కర్ణాటకలో జరుగుతున్నటువంటి కులగణన విషయంలో నిన్న ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి గారి దంపతులు ఇద్దరూ కూడా ఈ యొక్క సర్వేకి వ్యతిరేకించారు. అంటే మేము ఇక్కడ ఎటువంటి వివరణలు చెప్పము, ఈ మేము వెనుకబడిన వర్గానికి చెందినటువంటి వారం కాదు కాబట్టి మేము ఏ వివరాలు చెప్పము అని చెప్పారు. దాంతో నిన్న డీకే శివకుమార్ అయితే స్పందించాడు, ఇది బలవంతమేమి లేదు, మీ ఇష్టమే, చెప్పాలనుకుంటే చెప్పండి, లేకపోతే లేదు అని చెప్పాడు. అంటే ఎందుకంటే కోర్టులు ఇంతకు ముందే చెప్పాయి, ఈ కులగణాన్ని అయితే ఆపలేము, కానీ ఎందుకంటే సామాజిక ఆర్థిక పరిస్థితులు తెలుసుకోవడానికి చేస్తుంది కాబట్టి ప్రభుత్వం, మేము ఈ గణాన్ని ఆపలేము కానీ బలవంతం అయితే చేయకూడదు. అధికారులు ఎక్కడా కూడా బలవంతం చేయడానికి లేదు, ప్రజలకి ఇష్టమైతే చెబుతారు, లేకపోతే లేదు అన్న విధంగా కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆ విధంగా ఈ గణనని ఆపడానికి లేదు, అలాగని చెప్పనటువంటి వారి మీద బలవంతంగా రుద్దడానికి లేదు. అది ఉపయోగించుకుంటూ నారాయణమూర్తి గారు దంపతులు అయితే ఇద్దరూ కూడా, సుధామూర్తి గారు కూడా ఈ విషయంలోనైతే ఆ యొక్క నివేదికని ఖండించారు, ఆ గణనని. దాంతో ఈ రోజు సిద్ధరామయ్య వాళ్ళ మీద బీపీ వచ్చిన వాడిలాగా బాగా రెచ్చిపోతున్నాడు. ఇది వెనుకబడిన వర్గానికి సంబంధించినటువంటి గణన కాదు అని ఇరవై సార్లు చెప్పాము, అయినా సరే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి దంపతులు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. వాళ్ళకే ఏదో పెద్దగా తెలిసినట్లుగా, మిగతా వారికి ఏమీ తెలియనట్లుగా, ఆ వాళ్ళేదో పెద్ద మేధావుల్లాగా, మిగతా వారు అమాయకుల్లాగా చూస్తుంటారు ఈ దంపతులు, ముఖ్యంగా ఇన్ఫోసిస్ నారాయణమూర్తి. అలా చేయాల్సిన అవసరం లేదు, ఇది జస్ట్ ఒక పాపులేషన్ సర్వే, దీనికి మీరు సహకరించడం సహకరించకపోవడం మీ ఇష్టం, మరి కేంద్రం చేస్తుంది కదా దానికి మీరేమంటారు అని అడుగుతున్నారు. అసలు ఈయన ఎలా సీఎం అయ్యాడో అర్థం కాదు. అసలు కేంద్రం ఆల్రెడీ చేస్తుందంటేనే దేశం మొత్తం చేస్తుంది, మళ్ళీ వీళ్ళు ఎందుకు చేయాలి? వీళ్ళు పాపులేషన్ సర్వే అని చెప్తున్నారు. పాపులేషన్ సర్వే ఎక్కడైనా రాష్ట్రాలు చేస్తాయా, దేశం చేస్తుందా? వీళ్ళు ఎవరి దగ్గర ఏ ఆస్తులు ఉన్నాయి, ఎవరి దగ్గర ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఎవరు ఏ కులము, ఏ కులానికి చెందినటువంటి వారు ఎవరు ఎంతమంది ఉన్నారని తెలుసుకోవడానికి రాహుల్ గాంధీ ఇచ్చిన సలహా ప్రకారం చేస్తున్నారు వీళ్ళు. పాపులేషన్ సర్వే వీళ్ళు ఎందుకు చేయాలి? ఆల్రెడీ కేంద్రం చేస్తుందని వీళ్ళే చెప్తున్నారు. కేంద్రం చేసినప్పుడు ఇంక మీరు చేసేది ఏముంది? ఇంకా రాష్ట్రం కంటే కేంద్రం ఇంకా బాగా చేస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో చేయాలి, ఇప్పటి వరకు కేంద్రం చేయలేదు, ఇప్పుడు చేస్తుంది. దీని గురించి మళ్ళీ సిద్ధరామయ్య బీపీ వచ్చిన వాళ్ళలాగా పెట్టరేగిపోతున్నాడు.